తిరుమల శ్రీవారి గర్భాలయ నమూనాతో నాన్ వెజ్ హోటళ్లను నడుపుతూ ఉన్న ఘటనపై భక్తులు మండిపడుతున్నారు. ఆధ్యాత్మికతను అవమానించడమే కాకుండా శ్రీవారి ప్రతిష్టను వ్యాపార ఉద్దేశాలకు వినియోగించటం పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. విశాఖ హైవే దగ్గర వెలుగులోకి వచ్చిన ఈ వివాదంపై పూర్తి వివరాలు చూద్దాం. విశాఖపట్నం హైవే పక్కన ఓ హోటల్ పేరు rayudu military hotel. కానీ ఇందులో అందిస్తున్నది మాత్రం నాన్ వెజ్ భోజనం. అయితే వివాదానికి కారణమైంది మాత్రం దీని నిర్మాణ శైలి. హోటల్ ముందు భాగంలో జయ విజయ విగ్రహాలు, లోపల బంగారు వాకిలి నమూనా, చివరికి కులశేఖర ఆలయం తరహాలో గర్భాలయ స్ట్రక్చర్. ఇదంతా చూసిన భక్తులు షాక్ అవుతున్నారు. ఇది ఆధ్యాత్మిక అపచారం. శ్రీవారి ఆలయ నమూనాను నాన్ వెజ్ హోటళ్లకు వాడటమంటే భగవంతుడిని అవమానించడమే అంటున్నారు భక్తులు. ఈ ఘటనపై హిందూ పరిరక్షణ కార్యకర్త kiran royal టీటీడీకి ఫిర్యాదు చేశారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఆధ్యాత్మికతకు కేంద్ర బిందువైన తిరుమల శ్రీవారి ఆలయాన్ని వ్యాపార ప్రచారానికి వాడుకోవడం పట్ల భక్తుల ఆవేదన అర్థవంతమే. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా టీటీడీ ప్రత్యేక విజిలెన్స్ వింగ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు భక్తులు.
ఈరోజు తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటివి ఒక దాని మీద కంప్లైంట్ చేస్తామని కూడా కళ్ళ కూడా అనుకోవడం మనం. అలాంటి ఇష్యూ ఈరోజు జరిగింది. ఇప్పుడే టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. అది ఏమంటే మీకు అందరూ కూడా షేర్ చేశా ఒక వీడియో. వెంకటేశ్వర స్వామి గుడి గర్భగుడి సెట్ ఎలా అంటే గుడి ఎలా ఉంటుందో ఆ గుడిని అలానే సెట్ వేసేసారు. జై విజయ, బంగారు వాకిలి, రాములవారి పడి, కులశేఖర పడి పెట్టి ఒక అతను సెట్ వేశారు. అంటే భవిష్యత్తులో క్లబ్బులు పబ్బులు కూడా పెడతారు వీళ్ళు వెంకటేశ్వర స్వామితో. ఇది చాలా దారుణం. దీనిపైన టీటీడీ కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంది. ఈవో గారు చెప్పారు ఇందాకే, స్పెషల్ వింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారంట ఈ సోషల్ మీడియా మీద ప్రత్యేకంగా. వాళ్ళ పని ఇదేమై ఉంటుంది. భవిష్యత్తులో ఇవన్నీ పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది కాబట్టి వెంటనే రెస్పాండ్ అయ్యారు. వెంటనే సంబంధించిన అధికారులు ఎవరైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళతో ఈవో గారు కూడా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా లైసెన్స్ రద్దు చేయిస్తాం, అవసరమైతే తొలగించాలా తప్ప రద్దు చేస్తానని చెప్పారు. నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా ఆ హోటల్ యాజమాన్యం, రాయుడు హోటల్ యాజమాన్యానికి, జనసేన పార్టీ తరపున కాకుండా ఒక వెంకటేశ్వర భక్తులుగా మేమందరం వెంకటేశ్వర భక్తుల హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఒకటే చెప్తున్నా, 24 నుంచి 48 గంటల లోపు అది తొలగించకపోతే నీ హోటల్పై దాడి చేస్తారు, భక్తులు దాడి చేస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది వేలాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా నువ్వు ఒక నీ వ్యాపారం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నావు. అవన్నీ కూడా ఎక్కడికి నుంచి కాదు, అమెరికా, యుఎస్, యూకే, జర్మనీ అక్కడి నుంచి వీడియోలు వచ్చాయి. వాళ్ళందరూ కంప్లైంట్ చేశారు, ఇది చూడండి చాలా బాధగా ఉంది, జనసేన పార్టీ వాళ్ళ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు, హిందువుల మతం కోసం పోరాడుతున్నారు, మీ దృష్టికి తీసుకొస్తున్నా, మేము మా బంధువులు ఆ హోటల్కి వెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి చూసి అక్కడ నాన్ వెజ్ వాసన వస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామిని నిలబెట్టి హారతులు ఇస్తున్నారు. ఏంది దారుణం, ఎక్కడ పోతుంది? దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నాం, ఖచ్చితంగా చాలా చెప్తున్నాం. మీరు తొలగించి ఆ సెట్టును తొలగించి వ్యాపారం చేసుకోండి, లేదా వెజిటేరియన్ చేసుకోండి, లేదంటే మాత్రం కబాడ్దారు చెప్తున్నాం, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఆల్రెడీ అధికారులు కూడా సీరియస్గా ఉన్నారు దీని మీద. ఎంత దూరమైనా ఫైట్ చేసేదానికి మేము తెలియజేస్తున్నాం.
భక్తుల మనోభావాలు గౌరవించాలి. తిరుమల గర్భాలయ నమూనాను పరమ పవిత్రంగా భావిస్తారు కోట్లాది మంది భక్తులు. అటువంటి ప్రదేశాలను వ్యాపారాల్లో వాడటం బాధాకరం. టీటీడీ నుంచి ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాలి.